హలో గైస్, అందరూ బాగున్నారా? Welcome back to our YouTube channel. మేమైతే నైట్ 1కి ట్రైన్ దిగాం. అక్కడ నుండి వెహికల్ మాట్లాడుకొని షిరిడి వచ్చేసాం. 2 అవర్స్ పట్టిందండి షిరిడి రావడానికి. మార్నింగ్ 3 కల్లా మేము షిరిడి రీచ్ అయ్యాము. అక్కడే భక్తి నివాస్లో స్టే చేసాము. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి ఫోన్ అలో చేయడం లేదన్నారు. రూమ్లోనే పెట్టేసి వెళ్ళాము. 1 అవర్లో దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకులే అనేసి నాసిక్ ఇంకా త్రయంబకేశ్వరం వెళ్ళాము. వాటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు వీడియో అయితే Shanishignapur వెళ్తున్నాము. ఇలా బయటికి రాగానే రోడ్ పైన చాలా వెహికల్స్ ఉంటాయండి Shanishignapur వెళ్ళడానికి. ఇక్కడైతే నల్ల రాతి బండ రూపంలో ఉంటాడంట. అండ్ ఇక్కడ ఎవ్వరు కూడా వాళ్ళ ఇంటికి డోర్స్ పెట్టుకోలేదంట. ఇవన్నీ వింటుంటే చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు చూస్తామా అని. మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిందండి. మేమైతే వెహికల్ మాట్లాడుకున్నాము. పర్ హెడ్ 150 తీసుకుంటున్నారు. మాతో పాటు ఇంకో ఫ్యామిలీ కూడా వస్తుందండి మా వెహికల్లో. అండ్ మేము వెళ్తూ ఉంటే దారిలో పొమగ్రెనేట్ ఇలా కనిపించిందండి, తీసుకున్నాము. ఎంతైనా 2 అవర్స్ జర్నీ కదా, టైంపాస్ కావాలంటే ఏదో ఒకటి ఉండాలి కదండి. అండ్ ఇలా ఫ్యామిలీతో లాంగ్ జర్నీ అంటే భలే జాయ్ఫుల్గా ఇంకా ఫన్నీగా ఉంటుంది కదండి. మీరు మీ ఫ్యామిలీతో చేసిన ఫస్ట్ లాంగ్ జర్నీ మీకు గుర్తుందా? గుర్తుంటే కామెంట్ చేయండి. మేమైతే Shanishignapur ఎంట్రీ అయితే అయ్యాము. ఇదే అంట entry gate. Per head 5 rupees ఏమో ఛార్జ్ చేశారు. చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాం. ఇక్కడ చెరుకు తోటలు అయితే బాగా ఉన్నాయండి. దారిలో వెళ్తూ ఉంటే స్టాల్స్ కూడా బాగా ఉన్నాయి. ప్యాసింజర్స్ని అట్రాక్ట్ చేయడానికి వాళ్ళు ఉయ్యాలలు కూడా పెట్టారు. మేము కూడా కాసేపు ఆగాము. విశ్రుత్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి ఇలా జర్నీస్ అంటే చాలా ఇష్టం.
మేమైతే రీచ్ అయిపోయామండి. ఇప్పుడే అసలు స్కామ్లు స్టార్ట్ అవుతాయి. మన డ్రైవర్ అయితే వెహికల్ తీసుకొచ్చి ఒక షాప్ దగ్గర ఆపుతాడు. అతను కావాలని అక్కడ వెహికల్ ఆపుతున్నట్టు మనకి ఏమాత్రం డౌట్ రాదు. వెహికల్ ఆగిందో లేదో వెంటనే ఒక 2-3 మెంబర్స్ వస్తారు. శనీశ్వరుని పూజ కోసం తీసుకువెళ్ళాల్సిన పూజా సామాగ్రి గురించి వివరంగా చెప్తారు. వీటన్నిటికీ కలిపి మీకు ఒక 200 అయితే అవుతుంది అంటారు. ఆ సమయంలో మనకి అది పెద్ద అమౌంట్లా కూడా అనిపించదు. మనకు ఒక బుట్ట అయితే ఇస్తారు. ఆ బుట్టలో అయితే ఒక నవగ్రహ యంత్రము, ఒక శనీశ్వరుని యంత్రము, ఒక కాశీ తాడు, ఒక పూలదండ, 2 అగరబత్తులు, ఒక నల్లని వస్త్రము, ఒకటి జిల్లేడాకుల దండ, ఒక కొబ్బరికాయ, నువ్వుల నూనె, ఇంకా నవధాన్యాలు, ఇవన్నీ కలిపి మనకు ఒక బుట్టలో పెట్టి ఇస్తారండి. ఇలాంటి బుట్టతో మనకి ఎవరైనా కనిపిస్తే ఉండపట్టలేక మీకు ఎంత తీసుకున్నారని అడిగితే వాళ్ళు 70 రూపీస్ అనో 100 రూపీస్ అనో చెప్తారు. అప్పుడు అర్థమవుతుందండి మనకి మనం మోసపోయామని. ఇదైతే గుడికి ఎంట్రన్స్. కొత్తగా రినోవేట్ చేసినట్టున్నారు, చాలా బాగుంది. మేము వెళ్ళిన టైంలో పోలియో డ్రాప్స్ వేస్తున్నారు పిల్లలకి. వీళ్ళని చూసి చాలా గ్రేట్ అనిపించింది టెంపుల్స్లో కూడా డ్యూటీ చేయడం. పోలియో డ్రాప్స్ అయితే ఖచ్చితంగా పిల్లలకి వేయించండి, స్కిప్ చేయకండి. నేను కూడా మా విశ్రుత్కి వేయించాను. ఈ టెంపుల్ హిస్టరీ విషయంలోకి వెళ్తే ఇక్కడ శనీశ్వరునికి ప్రత్యేకంగా ఆలయం అంటూ ఏమీ లేదు. ఇక్కడ స్వామివారిని స్వయంభూ అని చెబుతారు. ఒక చక్కటి నల్లని పొడవైన రాయి మాత్రమే ఉంటుంది. పూర్వం మేకలను మేపేవారు శనీశ్వరుణ్ణి రాయి అనుకొని పదునైన చువ్వతో రాయిని తాకగా ఆ రాయిలో నుంచి రక్తం రావడం చూసి వారు భయపడిపోయారు. ఈ అద్భుతాన్ని చూడడానికి ఆ చుట్టుప్రక్కల వారంతా వచ్చారంట. అదే రోజు రాత్రి మేకల కాపరి కలలోకి శనీశ్వరుడు కనిపించి, నేను శనీశ్వరుణ్ణి, ఆ అద్వితీయమైన నల్లని రాతి రూపం తనదేనని చెప్పుకుంటూ వచ్చాడట. ఆ మేకల కాపరి స్వామిని ప్రార్థించి ఒకవేళ తాను స్వామికి ఆలయం నిర్మించవలెనా అని అడిగాడు. దీనికి సమాధానముగా శని మహాత్ముడు ఆకాశం మొత్తం తనకు నీడ అని, తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తాను బాహటముగా ఉండుటకు ఇష్టపడతానని చెప్పాడు. ప్రతిరోజు పూజ చేస్తూ శనివారాలలో తప్పకుండా తైలాభిషేకం చేయమని ఆయన మేకల కాపరికి చెప్పాడు. అందుచేత ఈ రోజు వరకు కూడా శనీశ్వర స్వామిని ఎటువంటి కప్పు లేకుండా ఆరు బయట చూడవచ్చు.
త్రిశూలంకి జిల్లేడాకుల దండ వేస్తున్నారు. ఇంకో త్రిశూలంకి నల్లని క్లాత్ వేస్తున్నారు. అలాగే ముందుకు వెళ్తే లైన్గా బాస్కెట్స్ అయితే పెడతారండి. మనతో తెచ్చుకున్న కొబ్బరికాయని మన చుట్టూ 3 సార్లు తిప్పుకొని ఒక బాస్కెట్లో వేయాలి. అలాగే మిగిలిన వాటికి కూడా సపరేట్గా బాస్కెట్స్ అయితే పెట్టారండి. ఒక్కో దాన్ని ఒక్కో బాస్కెట్లో వేసేయాలి. చూసారుగా, నవగ్రహాల దానికి ఒకటి, ఇంకా కాశీదారం వాటికి ఒకటి, అలాగే ప్రసాదం దానికి ఒకటి, అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టారండి. మన దగ్గర ఉన్న వాటన్నిటిని ఇక్కడే బాస్కెట్లో వేయాలి. వేటిని గుడి లోపలికి అలో చేయరండి. ఒక నువ్వుల నూనె తప్ప మిగిలినవన్నీ ఇక్కడే వేయాలి. ఇదైతే టికెట్ కౌంటర్ అండి. మనం దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడిపై నూనె పోయాలంటే టికెట్ తీసుకోవాలంట. ఒకరికి 500 టికెట్ అంట. ఇది రీసెంట్గానే పెట్టారంట. అంతకుముందు అందరినీ వెళ్ళనిచ్చే వాళ్ళంట దేవుడి దగ్గరికి, కానీ ఇప్పుడు అలో చేయట్లేదు. ఇక్కడ శని పూజ చేసుకుంటున్నారు అందరూ. ఒకసారి మనకి దేవుడి దర్శనం అయిందంటే మళ్ళీ దేవుడిని వెనక్కి తిరిగి చూడకూడదంట. ఇక్కడైతే శనిదేవుడికి ఎదురుగా చాలా దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. వాటిని కూడా దర్శించుకున్నాము. వాటి దర్శనం అవ్వగానే బయటికి వచ్చేసాము.
అలాగే ఈ ఊరి హిస్టరీ విషయానికి వస్తే Shanishignapurకి దొంగల బెడద లేకుండా చూసుకుంటానని మేకల కాపరికి శనీశ్వరుడు మాట ఇచ్చాడంట. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ ఊరిలో ఇంటికి కానీ, దుకాణముకు కానీ, ఆలయంలో కానీ తలుపులు ఉండవు. తపాలా కార్యాలయానికి కూడా తలుపులు తాళాలు లేకపోవడం మనం చూసి నమ్మవచ్చు. శని భగవానుని యందు భయముచే శని భగవానుని వద్ద ఆలయము చుట్టూ ఉన్న 1 కిలోమీటర్ లోపల ఉండే ఇండ్ల స్థలములకు కానీ, గుడిసెలకు కానీ, వ్యాపార స్థలములకు కానీ ఎలా తలుపులు తాళాలు ఏమీ ఉండవు. Shanishignapur అనబడే ఈ ఊరిలో ఎప్పుడూ కూడా దొంగతనం మరియు దోపిడీ అనేవి జరగలేదు. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయుటకు ప్రయత్నించినా వారు అక్కడికి అక్కడే ఊరి పొలిమేర దాటేలోపే రక్తం కక్కుకొని చనిపోతారు. అందుకోసమని ఎవరు దొంగతనం చేయరు. మా దర్శనం అయితే అయిపోయిందండి, బయటికి వచ్చేసాం. ఇప్పుడైతే మేము మళ్ళీ Shanishignapur నుండి షిరిడి వెళ్ళాలి. షిరిడి వెళ్ళే దారిలోనే ఈ టెంపుల్ అయితే ఉందండి. టెంపుల్ చాలా బాగుంది. లోపలైతే లాకేసి ఉంది. మేము బయట నుండి చూసేసి వచ్చేసాము.
చూసారు కదా అండి మా Shanishignapur టూర్, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే నాసిక్ ఇంకా త్రయంబకేశ్వర్ ఉంది. నాసిక్లో అయితే పంచవటి, సీతాగుహ, ఇంకా లక్ష్మణ్ రేఖ, రావణాసురుడు సీతమ్మని ఎత్తుకెళ్ళిన ప్రదేశం ఇవన్నీ ఉన్నాయండి. వాటన్నిటినైతే మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.